ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కార్యదర్శిగా మొన్నటి వరకు ఉన్నటువంటి రామాచార్యులు తన మీద ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ఫుల్ ప్రెజర్ చేసేసరికి రెండు రోజుల కిందట రాజీనామా చేశారు. ఇప్పుడు ఆ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కార్యదర్శిగా ఒక అనూహ్యమైన పేరును చంద్రబాబు సర్కార్ ఎంపిక చేస్తూ ఉందట. తెలుగుదేశం పార్టీ మీడియాలోనే బ్రేకింగ్లు వస్తూ ఉన్నాయి. ఏవైనా అనూహ్య పరిణామాలు జరిగితే తప్ప ఇంకా ఆ పేరు మీద అధికారిక ఉత్తర్వులు రావడం ఒకటే మిగిలింది అని అసెంబ్లీ కార్యదర్శిగా. అయితే అనూహ్యం అని ఎందుకన్నాము అంటే, ప్రస్తుతం తెలంగాణ అసెంబ్లీ వ్యవహారాలకు సంబంధించి సలహాదారుడిగా ఉన్నటువంటి సూర్యదేవర ప్రసన్న కుమార్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏరి కోరి తనను తెలంగాణ అసెంబ్లీ వ్యవహారాలకు సంబంధించి సలహాదారులుగా నియమించుకున్నారట. తనను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కార్యదర్శిగా నియమింపబోతున్నారు అని తెలుగుదేశం పార్టీ మీడియాలో వస్తున్నటువంటి బ్రేకింగ్. ఈ సూర్యదేవర ప్రసన్న కుమార్ తెలంగాణ ముఖ్యమంత్రి ఏది కోరి నియమించుకునే కంటే ముందు ఉపరాష్ట్రపతి కార్యాలయంలో డైరెక్టర్గా ఉన్నారు అని, అక్కడ సేవలు అందించారు అని, అండ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కార్యదర్శిగా నియమించడం వెనక ఢిల్లీ స్థాయిలో కీలకమైనటువంటి పదవులు నిర్వహించిన ఒక ప్రముఖమైన తెలుగు వ్యక్తి ఒక ప్రముఖమైన తెలుగు వ్యక్తి ఉన్నారు. ఆయన సూచన, సలహాను, ఆదేశము, ఒత్తిడి ఏదైనా పేరు పెట్టుకోండి. సో ఈ నియామకం వెనక ఆ కీలకమైన తెలుగు వ్యక్తి ఉన్నారు, ఢిల్లీ స్థాయిలో కీలకమైన పదవులు నిర్వహించినటువంటి వ్యక్తి అని టీడీపీ మీడియానే యాక్చువల్గా వాళ్ళ కథనాల్లో కూడా మెన్షన్ చేస్తూ ఉన్నారు. సో డెప్యుటేషన్ మీద ఇప్పటికి వేరే వేరే వాళ్ళను వేరే రాష్ట్రాల నుంచి అధికారులను తెప్పిస్తున్నారు. తెలంగాణ నుంచి కూడా చంద్రబాబు గారికి ఎవరు కావాలో వాళ్ళని తెప్పించుకుంటున్నారు, పెద్ద పెద్ద అధికారుల స్థాయిలో కూడా. ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ వ్యవహారాల సలహాదారుడిగా ఉన్న వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కార్యదర్శిగా తీసుకొని వస్తూ ఉండడం ఇంట్రెస్టింగ్. అనూహ్య పరిణామాలు జరిగితే తప్ప ఈ నియామకం ఆగదు అని తెలుగుదేశం సొంత మీడియా వేస్తున్నటువంటి బ్రేకింగ్.